రైతు సోదరులందరికీ నమస్కారం. నా నా పేరు వచ్చేసి మురళీమోహన్. నేను వచ్చేసి మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం వచ్చేసి కంది పంటలో ఉండడం జరిగింది. ఈ కంది పంటలో వచ్చేసి మనకి తుఫాను మోందా తుఫాన్ రాకముందు రైతు వచ్చేసి పది ఎకరాలకు క్యాబ్ మ్యాగ్ అనే ప్రోడక్ట్ మునారా కంపెనీకి స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ప్రే చేయడం వలన ఈ తుఫాన్లో ప్రతి కంది పంట చా- దాదాపు ఎవరైతే ఈ మందు కొట్టలేదో ఈ ఊర్లో చుట్టుపక్కల రైతులందరిది పూత అనేది విపరీతంగా రాలిపోయింది. అదేవిధంగా పిందెకు కూడా కన్వర్ట్ కాలేదు. కానీ ఈ రైతు చూసినారంటే మీరు ఫస్ట్ పూత అనేది రాలిపోలేదు. ఈ తుఫాన్ ఫుల్ వర్షాలు అయినా కూడా రాలిపోదు. ఇంకోటి ఏం చూసినామంటే మనకు పిందె కూడా కన్వర్ట్ అయిపోతుంది. గమనించారంటే పిందెగా కూడా కన్ కన్వర్ట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూసినారంటే చూడండి, పిందె కూడా కన్ కన్వర్ట్ అయిపోతుంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా మనకు అంత పూత ఫుల్ విపరీతంగా ఉంది. ఇప్పుడు కూడా ఇంత ఎండ కొడుతుంది కదా, అంటే మనకి వాతావరణం ఎంత ఉన్నా కూడా ఒడిదుడుకులు ఉన్నా కూడా మనకు ఈ పూత అనేది బాగుందన్నమాట. రెండోది ఏంటంటే ఈ రైతు రెండోసారి కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండు మూడు రోజులు స్ప్రే చేస్తా అంటున్నాడు. నేను ప్రతి రైతుకి చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి రైతు కంది పంటలో రెండు సార్లు మునారా కంపెనీది స్ప్రే చేసుకోండి. ఫస్ట్ మనకి అధిక పూత వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడిపోయి రాలిపోయినా కూడా ఇది గాన స్ప్రే చేసుకున్నామంటే ఖచ్చితంగా పూత వస్తుంది. తర్వాత వచ్చేసి డ్రాప్ ఉండదు, పూత నుంచి పిందెగా మారుతుంది. అదేవిధంగా గింజ క్వాలిటీ షైనింగ్ అవుట్ అని కూడా బాగా వస్తుంది. ఇది వచ్చేసి లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవాలా. ప్రతి రైతు మునారా కంపెనీ వారిది క్యాబ్ మ్యాగ్ ఇది వచ్చి.